యాక్షన్ కింగ్ అర్జున్ సర్జా ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. అర్జున్ పెద్ద కూతురు హీరోయిన్ ఐశ్వర్య వివాహం జూన్ పదిన చెన్నైలో జరగనుంది. కమెడియన్ తంబిరామయ్య కొడుకు హీరో ఉమాపతితో ఐశ్వర్య కొన్నేళ్లుగా ప్రేమలో ఉంది. అయితే వీరి పెళ్లికి ఇంట్లో వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గతేడాది అక్టోబర్లో వీరి ఎంగేజ్మెంట్ వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే ఇప్పుడు వీరిద్దరి వివాహం జూన్ పదిన చెన్నైలో జరగనుంది. ఇప్పటికే పెళ్లికి సంబంధించి హల్దీ మెహందీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో అర్జున్ సర్జా తన కూతురిని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంటూ కనిపించాడు. వీరి వివాహం చెన్నైలోని హనుమాన్ ఆలయంలో అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో జరగనుంది. యాక్షన్ కింగ్ అర్జున్ సర్జాకు తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఒకప్పుడు అర్జున్ సినిమాలు తెలుగులో ఎంత సూపర్ హిట్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఇక అర్జున్ కూతురు ఐశ్వర్య హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకోవాలని ప్రయత్నించింది. కానీ ఆమెకు ఆశించినంతగా సక్సెస్ రాలేదు. ఇప్పటి వరకు ఐశ్వర్య నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందుకోలేకపోయాయి. ఇక ఐశ్వర్యకు కాబోయే భర్త ఉమాపతి ఇప్పుడిప్పుడే హీరోగా వెండి తెరపై సందడి చేస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న ఈ జంటకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు చెప్తున్నారు. ప్రస్తుతం వీరి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.